నేటి ఎన్నికలలో విజయాల మజిలీ ఎవరిదైనా ఫలితాల సాధనలో ఘన విజయాల మజిలీ మాదే. 2024 ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం. శ్రీ గౌతమి జూనియర్ కళాశాల, IIT and NEET academy, Darsi, Markapuram, Yerragondapalem. Junior inter MPC విభాగంలో 470 మార్కులకు 464 మార్కులు, ఇద్దరికి స్టేట్ థర్డ్ ర్యాంక్. 400 మార్కులకు పైగా సాధించిన వారు 67 మంది. సీనియర్ ఎంపీసీ విభాగంలో 1000 మార్కులకు 984 మార్కులతో వై మహేంద్ర. మొత్తం 900కు పైగా మార్కులు సాధించిన వారు 41 మంది. విజయవాడ, గుంటూరు, ఒంగోలు లాంటి కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా స్టేట్ ర్యాంకులు సాధిస్తున్న నెంబర్ 1 ఏకైక విద్యా సంస్థ శ్రీ గౌతమి. విద్యా సంవత్సరం నుండి ఆడపిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని దర్శి పట్టణ నడిబొడ్డున Shri Gautami girls junior college, Podili road, Darsi. Cell number 7032285130.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి ప్రాంత విద్యార్థుల విద్యాభివృద్ధి కోసం, ప్రధానంగా పేద విద్యార్థుల సంక్షేమం కోసం దర్శిలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల గత ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాలరావు కృషితో సాధించగా, ప్రస్తుతం ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలోని కొన్ని గదుల్లో అరకొర వసతులతో నిర్వహించబడుతుంది. ప్రభుత్వ డిగ్రీ కళాశాల తరగతి గదులకు, ఆఫీస్ గదులకు, ఆట స్థలంకై శివరాజనగర్ సమీపంలోని మోడల్ స్కూల్ ప్రక్కన 6 ఎకరాల స్థలమును కేటాయించడం జరిగింది. ఈ స్థలంలో నిర్మాణాలు జరిగితే డిగ్రీ విద్యార్థిని విద్యార్థులకు ఎంతో ఉపయోగకరం అవుతుంది కదా. సంబంధిత నాయకులు, అధికారులు స్పందించి ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థిని విద్యార్థులకై ఈ 6 ఎకరాల స్థలంలో అన్ని వసతులతో భవన నిర్మాణాలు చేపట్టాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది.